నిజామాబాద్ జిల్లాలోనూ వరద ప్రభావంతో తీవ్ర నష్టం వాటిల్లింది. సాలూరు, బోధన్, నవీపేట మండలాల్లోని పలు గ్రామాలు వరదలో చిక్కుకున్నాయి. నవీపేట మండలంలోని కోస్లీ శివారులోని కోళ్ల ఫారాన్ని వరద ముంచెత్తడంతో 9,000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. వర్ష ప్రభావిత గ్రామాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
3 రోజుల వర్షానికి నిజామాబాద్ జిల్లాలోని పలు మండలాలు జలమయమయ్యాయి. భారీ వరదలకు నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. పరివాహక ప్రాంతాల్లోని ఎంచా, అల్జాపూర్ శివారులో పంటలు పూర్తిగా నీట మునిగాయి. కొస్లీ శివారులో కోళ్ల ఫారాన్ని వరద ముంచెత్తడంతో 15 నుంచి 20 లక్షల విలువైన సుమారు 9,000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. శివారు ఎటు చూసినా వరద కనిపిస్తోంది. పంటలు నీటిపాలవ్వడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో చెరువులు, వాగులు, కుంటలు నిండుకుండలా మారాయి. హంగర్గ గ్రామాన్ని ఎస్ఆర్ఎస్పీ వెనక జలాలు చుట్టుముట్టాయి. నిజాం సాగర్ గేట్లు ఎత్తడంతో సాలూరలోని మంజీరా నదికి వరద ప్రవాహం పెరిగి ఖాజాపూర్, హున్సా, మందర్న గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ముంపులో చిక్కుకున్న వారిని సాలూర మండలంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. సాలూర మండలం ఖాజాపూర్ నుంచి ఓ మహిళ చంటిబిడ్డను ఎత్తుకుని వరద నీటిలోంచి నడుచుకుంటూనే పునరావాస కేంద్రానికి చేరుకుంది. నవీపేట మండలం అల్జాపూర్ జలదిగ్బంధంలో ఉంది. 3 గ్రామాల పరిధిలోని వందల ఎకరాల పంట నీట మునిగింది.